నమస్తే, welcome to A.N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellendu పట్టణంలోని గిరిజన వసతి గృహంలో కొన్ని రోజులుగా ఉపాధ్యాయుడు విద్యార్థిని వేధిస్తున్నాడని విద్యార్థిని కుటుంబ సభ్యులు నిరసనతో అక్కడికి చేరుకున్నారు. దీంతో పోలీసులు ఉపాధ్యాయుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
అమ్మ ఒకసారి జరగండి, సార్ జరగండి.
సార్ ఫోన్ చేస్తే ఏమైందమ్మా అని అడిగితే ఇలా జరిగింది సార్, మాకు రూమ్లో వస్తావా, అది ఇస్తా, మీకు నచ్చినంత కొని పెడతా అని చెప్తున్నాడు అనేసి పిల్లలు ఏడిస్తే మేము వచ్చినాం సార్. ఇక్కడ వచ్చేసరికి పైన రూమ్లో ఉన్నాడు సార్. రూమ్లో వచ్చేసరికి నా కోపం వచ్చి నేను గుంజుకొచ్చిన కిందకి గుంజుకొచ్చి ఒక 4 దెబ్బలు కొట్టినాం మేము. ఆ తర్వాత ఎస్ఐకి ఫోన్ చేసి పిలిపించి ఒప్పచెప్పినాం కేసుకి. కానీ ఆయన ఎక్కడ పని చేయకూడదు, ఎక్కడ అసలు ఆయనకి ఉద్యోగమే లేకుండా చేయాలి సార్. ఇవాళ మా పిల్లలే అయ్యారు, రేపు ఇంకో పిల్లలు వస్తారు, వాళ్ళకి కూడా అట్లాగే చెప్తాడు కదా ఆయన. వాళ్ళకి అక్క చెల్లెలు ఎవరైనా లేరా సార్? మా పిల్లల్ని ఇప్పుడు ఇంతగా దారుణంగా చేస్తున్నాడు. మళ్ళీ తర్వాత మా పిల్లలని ఏం లేదు సార్, 10th 9th class మొత్తం అట్లాగే చేస్తున్నాడు సార్. పిల్లలు బాగా ఏడుస్తున్నారు మమ్మల్ని చూసి. అందుకే మేము వచ్చి ఆ కోపం తట్టుకోలేక కొట్టినాం సార్. అది జరిగింది. మేడంకి అడిగితే మాకు చెప్పలేదమ్మా మీ పిల్లలు అంటే, పిల్లలకి అడిగితే మేడంది ఏం తప్పు లేదు, మాకు సార్ చెప్పిండు అని చెప్తే సరే అని TV9కి వాళ్ళ ఇళ్ళకి అందరికీ పిలిపించినాం సార్ మేము. అంతే.
పాప ఫోన్ చేసింది, మేము ఇల్లు వస్తా అంటే ఫోన్ చేసింది. నానా ఇట్లా సారు రామదాస్ సార్ ప్లాని సారు ఆ రూమ్కి రామని వాళ్ళ 9వ తరగతి వాళ్ళకి అందరికీ రామని అంటాడు, మస్తు ఇబ్బంది పెడతాడు అనేసి అమ్మాయి ఫోన్ చేసి వచ్చినాం సార్. మేము వస్తే మొత్తం రూమ్ మొత్తం చూస్తే లేడు, పైన ఉన్నాడు. పైన ఉంటే మా కోడలు పోయి తీసుకొచ్చింది. తీసుకొచ్చి అడిగితే మేడం గారికి ఒప్ప చెప్పినాం, ఇక కొట్టకండి చేయకండి అంటే ఇంతనే ఎస్ఐ గారు వచ్చిండు, తీసుకుపోయారు.
ఏం చేసిండు?
ఏం చేస్తారు? ఏం చేస్తున్నారు పిల్లల్ని?
ఆ పిల్లల్ని రూమ్కి రా, లేకపోతే నీకు వేరే తీసుకుపోతా సపరేట్గా అనేసి అంటున్నాడు.
ఏమంటున్నారు? చెప్పాలి, ఏమేమన్నా చెప్పు.
ఏమేమన్నారు నాకు.
పేరు చీమల సైదులు. మా అమ్మాయి ఇక్కడ 9th class చదువుతుంది. అయితే రామదాస్ అనే లెక్చరు 9th class teacher అట, అసభ్యకరంగా ప్రవర్తిస్తుందట. దానివల్ల పిలిస్తే వచ్చి చూసినాం. మరి సార్ అయితే ఇక్కడ లేరు, తీసుకెళ్ళారట. ఆయన ఇక్కడ కూడా బాగా మంచిగా లేదు, సదుపాయాలు మంచిగా లేవు. వాటర్ కూడా ప్రాబ్లం ఉంది, ఫుడ్ కూడా ప్రాబ్లం అంట, బాత్రూమ్ లెట్రిన్స్ కూడా డోర్స్ కూడా లేవంట. ఇవన్నీ కొద్దిగా చూసి పరిష్కరించే మాకు చేయండి.
పిహెచ్ఎస్ ఇల్లందు వరల్డ్ హెచ్ఎంగా చేస్తున్నాను సార్. గతంలో ఇక్కడ సిఆర్టీగా ఏ రామదాస్ అని ఫిజికల్ సైన్స్ సిఆర్టీ సార్ చేస్తున్నారు. తను గతంలో కూడా ఇలానే చేశారని చెప్పేసి పిల్లలు నాతో చెప్తే నేను వెళ్ళి డీడీ గారికి, పిఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ వాళ్ళు కూడా మాట్లాడారు. తను ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి మానవతా దృక్పథంతో ఈ ఒక్కసారి వదిలేద్దాము, తను పిలిపిస్తే తను నేను మారాను అట్లా చేయను అని చెప్పారు. మానవతా దృక్పథంతో ఈ ఒక్కసారి వదిలేస్తున్నాను, ఇంకోసారి ఇలాంటి బిహేవ్ చేస్తే కనుక నేను ఇక్కడ నుండి తీసేసి తర్వాత నేను ఎక్కడో ఒక దగ్గర వేస్తామని చెప్పారు. నేను అలా చేయను సార్, మంచిగా ఉంటానని చెప్పారు. అప్పటి నుండి బాగానే ఉన్నారు. సో రీసెంట్గా నిన్న నాకు పేరెంట్స్ వచ్చి చెప్పేంత వరకు నాకు తెలియదు. అంటే నేను ఇక్కడే ఉంటాను సార్, 24 గంటలు ఈడనే ఉంటాను. కానీ పిల్లలు నాకు చెప్పలేదు, పేరెంట్స్ చెప్పారు. పేరెంట్స్ వచ్చి అడిగితే నేను పేరెంట్స్తో అన్నాను, అమ్మ నేను ఇక్కడే ఉంటాను, మీ పిల్లలు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, ఇలా అని చెప్తే నేను ఆల్రెడీ ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చి ఉన్నాను కాబట్టి నేను ఆయన మీద యాక్షన్ తీసుకునేదాన్ని. కాకపోతే మీ పిల్లల్ని అడగండి, వాళ్ళు నాకు చెప్పారా లేదా అంటే వచ్చిన పేరెంట్స్ కూడా నా ముందే పిల్లల్ని అడిగారు. పిల్లలు మేము మేడంకి చెప్పలేదన్నారు. సో పిల్లలు చెప్తే కదా నాకు తెలిసేది, మరి నాకు చెప్పలేదు కాబట్టి నేను ఎమ్మటే యాక్షన్ తీసుకుంటున్నాను. ఇవాళ స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళ టీచర్స్ వస్తే పొద్దున మాట్లాడాము. తను పేరెంట్స్ వస్తే మాట్లాడితే తను నా తప్పైంది, నేను ఇట్లా చేయను అని చెప్పేసి అన్నారు. సో లెటర్ కూడా రాసుకొని మేము మాట్లాడుతున్నాం సార్, మీరు వచ్చారు అంతే కదా. సో నేను ఆల్రెడీ మా డీడీ గారికి ఫోన్ చేశాను, ఏటీడీఓ మేడం గారు ఉన్నారు. మేడం గారు ఏం సార్ తను వెంటనే స్కూల్లో నుండి తీసేద్దామని చెప్పేసి అన్నారు. ఓకే మేడం అని చెప్పాను. మేడం గారు ఉన్నారు, ఇప్పుడు లెటర్ రాసుకొని వెళ్తారు. తన్ని ఇమీడియట్గా స్కూల్లో నుండి తీసేసే బాధ్యత మేడం గారు తీసుకుంటారు.
టీచర్ పేరు?
ఎందుకంటే గతంలో నేను ఇతనితో ఫేస్ చేశాను కాబట్టి నేను చెప్పాను కాబట్టి ఇప్పుడు నేను కూడా వెళ్ళి మేడం గారితో మాట్లాడి తీసేయమని చెప్తాను.
టీచర్ పేరు, సబ్జెక్ట్ చెప్పండి.
సార్ పేరు ఏంటి మేడం?
ఫిజికల్ సైన్స్ సార్ అతను, A Ramdas, physical science CRT.
చెప్పండి.
నా పేరు రాధమ్మ అండి. నేను ఏటీడీఓ ఇల్లందు. ఇది సిఆర్టీ టీచర్ ఏ రామదాస్ అనే టీచర్ పిల్లలతో అనుచితంగా ప్రవర్తించారనేసి నాకు ఒక గంట క్రితమే హెచ్ఎం గారు ఫోన్ చేసి చెప్పారు. ఇక దాని గురించి నేను మొత్తం పిల్లల దగ్గర నుంచి కానీ, టీచర్స్ దగ్గర నుంచి కానీ, హెచ్ఎం దగ్గర నుంచి కానీ రిపోర్ట్ తీసుకొని దాన్ని నా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తన మీద క్రమశిక్షణ చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇక మనకైతే తెలియదు సార్, నేను రీసెంట్గా వచ్చాను, దాని గురించి ఇక తెలీదు.
ఇప్పుడు ఈరోజు జరిగిన దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
ఆయన మీద అయితే బాధ్యతాయుతమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం సార్. అది క్రమశిక్షణ చర్య.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.